జై శ్రీరామ్. ఎవరైనా ఎలా పెట్టుకుంటారంటే టైటిల్ అనేది వాళ్ళ బెస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా లేకపోతే కూతురు, లేకపోతే తండ్రు, లేకపోతే భర్త, ఇట్లా కొడుకు, ఇలాంటి వాళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళు లేకపోతే పోనీ వీళ్ళు లేరు, నా ఫ్యామిలీ పూర్తిగా లేనట్టు అనిపిస్తుంది, సో పూజకి వీళ్ళుంటే చాలా బాగుండు, ఫస్ట్ టైం ఇలా చేసుకుంటున్నాను, పిల్లలు లేకుండానో పేరెంట్స్ లేకుండానో భర్త లేకుండానో పెడితే చాలా బాగుంటుంది. బట్ మరిది లేకపోతేనో మరదలు లేకపోతేనో, సో ఇలాంటి రిలేషన్షిప్స్ లేకపోతే కూడా అది టైటిల్లో పెట్టి మరీ వీడియో చేయాలేమో. నాకైతే ఫస్ట్ టైం చూస్తున్నా నేను నా లైఫ్లో. ఎవరైనా ఏం చెప్తారంటే జనరల్గా ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా మా నాన్న మా అమ్మ లేరండి, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం నేను వాళ్ళు లేకుండా ఒక పని మొదలు పెడుతున్నాను, చేసుకుంటున్నాను, నా అత్తగారి ఫ్యామిలీతో మాత్రమే అని పెట్టిన వాళ్ళని చూశాను. ఆ తర్వాత ఇన్ని సంవత్సరాలు నా భర్తతో కలిసి నేను పూజ చేసుకునేదాన్ని, ఈ సంవత్సరం ఆయనకు పనుండి వేరే దగ్గరికి వెళ్ళడంతో నేను పిల్లలు మాత్రమే అయ్యాము ఈ పూజ చేసుకోవడానికి, ఫస్ట్ టైం ఆయన్ని మిస్ అవుతున్నాను అని రాసిన ఒక పద్ధతి. ఇన్ని సంవత్సరాలు మా ఇంట్లో ఆడపిల్లలు కలకల్లాడుతూ ఉన్నారు, చక్కగా వాళ్ళతో పాటు పూజలు చేసుకునేదాన్ని. ఇప్పుడు పెళ్ళయ్యి ఎవరి పాటికి వాళ్ళు ఫ్యామిలీస్ అయిపోయారు, వెళ్ళిపోయారు. సో పిల్లలు లేకుండా నేను ఫస్ట్ టైం ఇలా పూజ చేసుకుంటున్నాను అన్నా చక్కగా ఉంటుంది చూడముచ్చటగా. ఇంత దరిద్రంగా రాసిన వాళ్ళనైతే నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం. అసలు భర్త ఉంటే చాలు కదా వ్రతానికి పక్కన, అసలు ఎవరున్నా ఎవరు లేకపోయినా ఒక వ్రతం ఒక పూజ ఇలాంటివి చేసుకుంటున్నాము అంటే చక్కగా అక్కడ చూడముచ్చటగా జంట ఉంటే చాలు, భార్య భర్త ఇద్దరుంటే చాలు. కానీ ఈవిడ గారికి పిల్లలు అవసరం లేదంట, పిల్లల పిల్లలు అవసరం లేదంట, తల్లిదండ్రులు అవసరం లేదంట, అత్తమామ అవసరం లేదంట, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తమ్ముడు మాత్రం లేకపోవడంతో ఫస్ట్ టైం ఇలా చేసుకుంటున్నానని చెప్పారు. ఏ మొహం పెట్టుకొని అలా ఒక టైటిల్ అనేది పెడతారు, ఏ మొహం పెట్టుకొని అలా పెడతారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు హస్బెండ్కైనా చిరాకు రాదా అండి అలాంటి డైలాగులు చూసినా లేకపోతే విన్నా చదివినా? ఎంత చీదరగా ఉంటాయి. అది ఎందుకని ఆవిడకి మాత్రమే అర్థం కాదు? అర్థమైనా అర్థం కానట్టు నటిస్తుందా, లేకపోతే ఆవిడకి నిజంగా అర్థం కాదా, లేకపోతే వాళ్ళ సైడ్ అనకూడదులేండి, అందరు ఇలా ఎందుకుంటారు కానీ చండాలంగా, అందరూ చాలా పద్ధతిగా ఉంటారు. అసలు నిజానికి చెప్పాలంటే అటువైపు ఉండే జనాలు ఇంటికి వచ్చామంటే కడుపు నిండిపోయి బయటకు వచ్చేలాగా పెట్టి మరీ మర్యాదలు చేసి పెట్టి మరీ పంపిస్తారు. వాళ్ళ దగ్గరికి లైఫ్లో ఒక్కసారి పోయొచ్చామంటే జీవితాంతం వాళ్ళు చేసిన మర్యాదలు గుర్తుండిపోయేలాగా వాళ్ళు మర్యాద అయితే చేస్తారనమాట. అంత చక్కటి ప్రదేశం, అంత చక్కటి వాతావరణం, అంత చక్కటి మనుషులు. కానీ ఈవిడ మాత్రం చాలా తేడాగా ఉందండి. 100% ఈవిడ తేడాగా ఉంది. ఈవిడ ఎఫెక్షన్ ఏందో, ఈవిడ రిలేషన్షిప్ ఏందో, ఈవిడ మాట్లాడే మాటలేందో, ఈవిడ చేసే చేతలేందో అస్సలు అర్థం కావట్లే. ఆ సన్నాయి మేళం వచ్చిన వాళ్ళు ఇంతకుముందు వచ్చిర్రు, ఇంతకుముందు వచ్చి అప్పుడు వీడియో కూడా తీసిర్రు. అప్పుడు ఈవిడ మాట్లాడేది వీడియో తీయలేదు, వాళ్ళు వచ్చిందని బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ పెట్టి జస్ట్ వాళ్ళు వెళ్ళిపోయేది చూపించింది, వాళ్ళకి ఇచ్చింది కానీ వాళ్ళతో మాట్లాడింది కానీ ఏం లేదు. ఇప్పుడేమో డైరెక్ట్ వాయిస్ పెట్టి, ఈవిడ వాయిస్ పెట్టి నేనేదో చేశాను, నేనేదో మాట్లాడాను అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. అంటే ఒక వీడియోని, ఒక చిన్న క్లిప్పింగ్ని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చా, ఇన్ని వీడియోల్లో వాడుకోవచ్చా? నిజంగా పూజ చేసేటప్పుడు వస్తే శుభశకునం అంటారు, పక్షులు కనిపిస్తే శుభశకునం, జంతువులు వస్తే శుభశకునం. ఇక అన్ని శుభాలు జరుగుతున్నప్పుడు మీ ఇంటి కోసం మాత్రమే దేవుళ్ళు ఉన్నారా? ఇక వాళ్ళు మీ ఇంటి కోసం మాత్రమే పనిచేస్తారా? మీ ఇంటికి మాత్రమే దేవుళ్ళందరూ ఆశీస్సులు దండిగా ఉంటాయా? అసలు విచిత్రంగా అనిపిస్తుంది ఈవిడ బిహేవియర్ చూస్తుంటే. వాళ్ళేదో అప్పుడెప్పుడో వచ్చిన వీడియోని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి పూజ టైంకి వచ్చారు అని చెప్పేసి చెప్తా ఉంది. పైగా మళ్ళీ ఆ పూజ చేసేటప్పుడు నిజంగా అండి నేను చెప్తున్నాను, మీరు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వ్రతాలు చేసేటప్పుడు పంతులు గారు లేకుండా చేసుకోకండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, కొన్ని పూజలైనా కొన్ని వ్రతాలైనా వాటికి ఒక విశిష్టత అనేది ఉంటుంది, వాటికి ఒక లెక్క అనేది ఉంటుంది. నవగ్రహాలకి మనం తమలపాకు, తర్వాత వక్క, ఖర్జూరం, కాయిన్ ఇవన్నీ కూడా ఒకే రకంగా పెట్టరు. ఆకు డైరెక్షన్ అనేది మారుతుంది. కొసలు ఒకవైపు ఉంటాయి, మొదలు ఒకవైపు ఉంటుంది. అలా డైరెక్షన్స్ కొన్ని అడ్డంగా పెట్టిస్తారు, కొన్ని నిలువుగా ఉంచుతారు, కొన్ని డైరెక్షన్స్ మొదలు కొనలు డైరెక్షన్స్ మారుతూ ఉంటాయి. ఆ మంత్రాలు చదువుతూ అవి ఏ డైరెక్షన్లో పెట్టాలో వాళ్ళు చెప్పి చూయించి పెడుతూ ఉంటారు. మనమేమో కేవలం అక్షింతలు తీసుకొని వేసి చెప్తూ ఉంటామన్నమాట. ఏంటంటే అక్కడ చిన్న పదాలు, చిన్న మార్పులు జరిగినా కానీ ఆ గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కోపం వస్తుందన్నమాట. అంటే సరిగ్గా చేయకపోతే ఎవరికైనా కోపం వస్తుంది కదండి. అసలు చెయ్యమని వాళ్ళు చెప్పట్లేరు కదా. చేసేదేదో పద్ధతి ప్రకారం చేయాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఏదో ఫోన్లో వాళ్ళు చెప్పారు, వాళ్ళు మాట్లాడారు, అడ్డంగా పెట్టండి అంటే అడ్డంగా పెట్టడం ఒక్కటే తెలుసు మీకు, కానీ కొనలు ఎటువైపు పెట్టాలి, మొదలు ఎటువైపు పెట్టాలి అనేది మీకు తెలుసా? తెలియదు కదా. మరి అది తెలియనప్పుడు కేవలం అడ్డంగా పెట్టి కొనలు మొదలు ప్లేస్ మార్చారనుకోండి, ఆపోజిట్గా అది డైరెక్షన్ మారిపోతుంది. అటు ఉత్తరం వెళ్ళాల్సింది దక్షిణం వస్తుంది, తూర్పు వెళ్ళాల్సింది పడమర వస్తుంది, ఆపోజిట్ డైరెక్షన్స్ అనేవి మారిపోతాయి. సో తెలిసి తెలియక సత్యనారాయణ స్వామి వ్రతం చేతుల్లో ఉంది కదా, ఈవిడ గారు చెప్పారు కదా, ఆ నెలకి సంవత్సరానికి ఒక 10 సార్లైనా చేసుకోవచ్చు అని చెప్పి పొలోమని చేసేసుకోమాకండి. అయ్యగారులు బొచ్చడు మంది ఉన్నారు, ఈవిడన్నీ నంగి నాటకాలన్నీ ఆడుతుంది.
ఎవరు దొరకరంట అయ్యగారులు. ఎందుకు దొరకరండి? ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళు బొచ్చడు మంది బయటికి వెళ్ళామంటే ఖాళీగా ఉన్నోళ్ళు ఎంతమందో ఉన్నారు. మళ్ళీ పైగా లాస్ట్లో ఈవిడగారే చెప్పారు, ఆ స్వయం పాకం అవి తీసుకెళ్తే చాలామంది అయ్యగారులు ఉంటారు బయట కూర్చొని, వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళకి ఇచ్చేయొచ్చు అని చెప్పి. మరి అంతమంది అయ్యగారులు ఉన్నప్పుడు వాళ్ళల్లో రారా అండి పూజ చేయడానికి? ఎందుకంటే పూజ చేస్తే వాళ్ళకు ఒక 1000 నుంచి 2000 దక్షిణ సమర్పించుకోవాలి. అదే ఈ స్వయం పాకం ఇట్లాంటిది అనుకో, ఓ కేజీ బియ్యం ఆ కట్టిన మూట ఇచ్చేసి వస్తే సరిపోతుంది వాళ్ళకి, పెద్ద 100 రూపాయలు చేతిలో పెట్టొస్తే సరిపోతుంది. ఈవిడకి డబ్బులు ఇవ్వడానికి ఒళ్ళు బరువేసి ఈ రకంగా మొబైల్లో పెట్టుకొని పూజలు చేస్తూ ఉంది, అందరికి అట్లా చేయమని చెప్తా ఉంది. కానీ దయచేసి మీరు చేసుకుంటే ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి చక్కగా వాళ్ళు చెబుతున్నప్పుడు నీట్గా ఆ నవగ్రహాల పొజిషన్ కరెక్ట్గా పెట్టుకుంటూ పూజ చేసుకొని ఆయన కథలు 5 కథలు చదువుతూ చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని ప్రశాంతంగా మీ పూజ అనేది చేసుకోండి. కానీ ఈవిడ వంకర మాటలు నమ్మి, ఈవిడ వంకర చేష్టలన్నీ నమ్మి మీరు కూడా అదే దారిలో పోయి లేనిపోని సమస్యలు అయితే కొని తెచ్చుకోకండి. నేను చెప్తున్నాను, గ్రహాలు అనుకూలించకపోతే రాజైనా సరే పేదవాడిగా మారిపోతాడు, అది గుర్తుంచుకోండి. మనము మన జీవితం మొత్తం ఆ నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక సంవత్సరం ఒకళ్ళు మంచిగా వస్తారు, ఒక సంవత్సరం ఒకళ్ళు చెడ్డగా వస్తారు, ఇంకో సంవత్సరం ఇంకొకళ్ళ ఫలితాలు మనల్ని దెబ్బతీస్తూ ఉంటాయి, ఇంకొక సంవత్సరం ఫలితాలు మంచిగా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఈ నవగ్రహాల వల్లే మనం చాలా వరకు లైఫ్ అనేది మంచిగో చెడుగో ఏదో ఒక రకంగా ఉంటుంది. కానీ మంచిగున్న టైంలో కూడా మీరు ఇలాంటి తిక్కల తిక్కల పనులన్నీ చేసి ఆ గ్రహాల కోపానికి గురయ్యారనుకోండి, ఇంకా బతుకు బస్టాండే. బస్టాండ్కి వెళ్ళినా కానీ ఎవడు బాగుపరిచేవాడు ఉండడు. కాబట్టి మనం ఏదో సంవత్సరానికి మీరు ఒక్కసారే చేసుకోండి, 2 సార్లే చేసుకోండి, మీ ఇష్టం. ఒకసారా 2 సార్లా అనేది మీ ఇష్టం. కానీ 1000కి 2000కి దడిసిపోయి ఇలాగ ఈవిడ చెప్పిన వంకర మాటలన్నీ నమ్మి మీరు ఆ పూజలు చేశారనుకోండి, జీవితంలో చాలా ఎదుర్కోలేని దెబ్బలు తింటారు, అది గుర్తుంచుకోండి. దయచేసి ఎప్పుడైనా సరే చక్కగా బ్రాహ్మణుణ్ణి పిలిచి తాంబూలం ఇచ్చి మీరు చక్కగా పూజ చేయించుకొని, అది కూడా ఉపవాసం అంటే ఉదయం ఏం తినకుండా పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. డైరెక్ట్గా స్వామివారి ప్రసాదం, ఈవిడ గోధుమ రవ్వని ఏదో పాయసంలాగా చేసి పెట్టింది. జనరల్గా అయితే ఎక్కువ శాతం బయట ఎలా చేస్తారో మీకు తెలుసు కదా, అన్నవరం ప్రసాదం కూడా మీ అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో అలాగ చేసుకోవాలి కానీ మనం ఏదో వండేసామా ఎట్టబడితే అట్ట చేసేసామా అన్నట్టు కాదు. దానికి ఒక శుచి ఉంటుంది, శుభ్రత ఉంటుంది, పద్ధతి ఉంటుంది, నియమాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అసలు ఆవిడ ఇది చేసిందా అండి, మొత్తం అంతా కూడా పంచామృతం చేసిందా? ఖచ్చితంగా పంచామృతం చేస్తాము. ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి పూజ అంటేనే అక్కడ పంచామృత స్నానం కంపల్సరీ ఉంటుంది. కానీ ఈవిడ ఎక్కడా లేదు. ఆఖరికి ఆ నవగ్రహాల ఆకుల డైరెక్షన్ కూడా లేదు. మీరు గమనించినట్టయితే అవన్నీ పద్ధతి ప్రకారం ఆవిడ పెట్టనే లేదు. ఏదో మొత్తం ఎట్లా పడితే అట్లా పెట్టేసింది. అలా పెడితే దాన్ని పూజ అనరు.
అసలు ఆవిడకి పూజ అంటే తెలీదు, దేవుడు అంటే తెలీదు, భక్తి అంటే తెలీదు, ఏం తెలీదు. ఆవిడకి తెలిసింది ఏంటంటే జనాలను బురుడి కొట్టించేసేయడము, ఆ వంక ఈ వంక చెప్పుకొని ఈరోజు పబ్బం గడిపేసుకోవడం, ఇది మాత్రమే తెలుసు. అసలు టైటిల్లో ఏం పెట్టాలండి? ఏం మనుషులండి అలాంటిదా పదాలు పెట్టేది? పిల్లలు లేకపోతే డల్గా ఉందంటే ఓకే, మేము కూడా సెంటిమెంటల్గా నిజాలే అని నమ్ముతాము. లేకపోతే అమ్మా నాన్నో ఎవరెక్కువ అండి లైఫ్లో? ఎవరెక్కువ చెప్పండి. ఎవరినన్నా ఒక అమ్మాయిని మీరు పిలిచి మీరు అడగండి, లైఫ్లో పెళ్ళి కాని అమ్మాయినైనా పెళ్ళైన అమ్మాయినైనా ముసలావిడినైనా అడగండి. చిన్నపిల్ల అయితేనేమో మా అమ్మ నాన్న ముఖ్యమని చెప్తుంది, పెళ్ళి అయితేనేమో నా భర్త నా పిల్లలు ముఖ్యమని చెప్తుంది. అదే వృద్ధాప్యంలో భర్త గనక లేకపోతే నా పిల్లలు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వీళ్ళు ముఖ్యమని చెప్తుంది. అంతేగాని మరదళ్ళు, మరుదులు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఇది కాదు కదండి చెప్పేది. ఆడపిల్లకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండేది తల్లిదండ్రులు, భర్త, పిల్లలు, వీళ్ళు మాత్రమే ఉంటారు. ఇంకెవ్వరు అంటే ఉంటారు, కానీ వీళ్ళంత ప్రాణాలు ఇచ్చేంత అయితే ఉండదు కదండి. మాట్లాడతారు, ఏదో ఆర్థికంగా సహాయం చేస్తారు, వస్తుంటారు పోతుంటారు, కానీ ప్రాణాలు ఇచ్చేంత అయితే ఉండదు కదా. అరే అలాంటిది రాసుకోకుండా లేకుండా నేను మొదటిసారి పూజ చేసుకుంటున్నాను ఏందండి, ఎంత దరిద్రంగా ఉంది అసలు. వినడానికే కాదు, అసలు నాకు పలకడానికి కూడా ఒళ్ళంతా కంపరంగా ఉంది. అసలు అవతల ఎట్లా పెట్టబుద్ధి అవుతుందో, మరి ఆ చూసే మగ మనిషి ఎట్లా ఊరుకున్నాడో. నిజంగా అయితే వేరే వాళ్ళైతే తంతారు పడేసి, ఏమే నేనెక్కువ నా తమ్ముడు ఎక్కువ, నేను పక్కనుంటే సరిపోదానే నీకు, మిగతా వాళ్ళు ఎక్కువ నీకు, ఏం మాట్లాడుతున్నావు అసలు, టైటిల్లో ఏం పెట్టినవే నువ్వు, నీకు పిల్లల కంటే ఎక్కువైపోయిర్రా, లేకపోతే నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువైపోయిర్రా, నాకంటే ఎక్కువైపోయిర్రా, నేను పక్కనున్న దానికి సంతోషించవు కానీ లేనోళ్ళ గురించి ఆలోచించి నువ్వు టైటిల్లో పెడతావా అని చెప్పేసి ఆదవడ ఇదవడ పగలగొట్టేంత ఉంటుందన్నమాట వేరే ఇళ్లల్లో అయితే. మరి ఈవిడ గారింట్లో ఎలా ఉందనేది నాకు తెలియదు, కానీ వేరే ఇళ్లల్లో అయితే కామన్గా జరిగేది ఇదే. ఎందుకండి అంతలా ఎందుకు ఇదవుతారు, నాకు అర్థం కావట్లేదు. నిజంగా చాలా చీదరగా అనిపిస్తుంది ఇలాంటివన్నీ చేస్తుంటే. నిజంగా నాకైతే చాలా చిరాగ్గా చీదరగా అనిపిస్తుంది వీళ్ళ వ్యవహారాలు, వీళ్ళ తీరు చూస్తుంటే. నిజంగా మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా చిరాకైతే అనిపించిందండి. మీకు కూడా నాకు తెలిసి చిరాకే అనిపిస్తుంది ఇలాంటి విషయాలు విన్న తర్వాత, చూసిన తర్వాత. సో మీరేమనుకుంటున్నారు అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగనే ఆవిడ గారు చెప్పింది కదా అని పొలోమని మీరు కూడా మొబైల్లో పెట్టుకొని పూజలు అలాంటివి చెయ్యమాకండి దయచేసి. రిజల్ట్ ఏమో కానీ బ్యాడ్ రిజల్ట్ ఖచ్చితంగా చూస్తారు మీరు. గుడ్ రిజల్ట్ అనేది రాకపోగా బ్యాడ్ రిజల్ట్ వచ్చి మీ నెత్తి మీద కూర్చుంటుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకెప్పుడు అలాంటి వృధా ప్రయత్నాలు అయితే చెయ్యమాకండి. ఎవ్వరు ఎంతమంది చెప్పేడ్చినా వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయండి, కానీ మీరు మాత్రం అలాంటి పనులు ఎప్పుడూ చేయమాకండి. అది చాలా అవస్థ తెచ్చిపెడుతుంది మంచి కంటే. సో ఇది నేను చెప్పాలనుకున్నది మొత్తానికైతే. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.